ना और ये लोग हैं सर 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 और ये लोग हैं सर

అక్టోబర్ నెల పదిహేడవ రోజు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హనుమాన్ల నవీన్ అనే వ్యక్తి ఒక కేసు పెడతారు అతనికి ఈ ఇన్స్టాలో ఒక అతను పరిచయం అయ్యి దుబాయ్ పంపిస్తామని చెప్పి అతని దగ్గర దాదాపు ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు విడుదల వారిగా వసూలు చేస్తాం దాని మీద మనం సైబర్ క్రైమ్ కేసు నమోదు చేసుకొని దీనిలో ఈ దర్యాప్తును ఏంటంటే సైబర్ క్రైమ్ వాళ్ళు మన డి ఫోర్స్ ఉంటుంది జగిత్యాల జిల్లాలో డిఫోర్స్ విభాగం డిఎస్పి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐ కృష్ణ మరియు మా బీర్పూర్ ఎస్ఐ మరియు సారంగపూర్ తర్వాత జైత్యాలు రూల్స్ చేయాలి టీం ఏంటంటే దీని మీద వర్కౌట్ చేసింది వర్కౌట్ చేసిన తర్వాత ఇతడు నిందితుడు ఉన్నారో నిందితుడి పేరు డానియల్ కేవిన్ ఎడ్విన్ ఇతడు కాకినాడకు సంబంధించిన వ్యక్తి ఇతడు పాలిటెక్నిక్లో ట్రిపుల్ చేస్తాడు చేసిన తర్వాత దుబాయ్ వెళ్తాడు దుబాయ్ వెళ్ళి ఐదారు సంవత్సరాలు అక్కడ వివిధ కంపెనీల్లో జాబ్ చేస్తాడు జాబ్ చేసి అక్కడ నుంచి జాబ్ రగొట్టుకొని ప్రసాద్ చేయడం స్టార్ట్ చేస్తాడు అన్నాడు ఇతని హాబీ ఏంటంటే ఇష్టాల ఎవరైనా కానీ సోషల్ మీడియాలో కానీ మాకు విదేశాలకు వెళ్ళాలి హెల్ప్ కావాలని అనుకున్నప్పుడు వాళ్ళ నంబరు ఆన్లైన్ ద్వారా సంపాదించి వాళ్ళని ఏంటంటే మేము దుబాయ్ పంపిస్తాం విదేశాలకు పంపిస్తామని చెప్పేసి వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఏంటంటే డబ్బులు వసూలు చేస్తారు ఇట్లా ఇతను కేరళ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మరియు జమ్మూ కాశ్మీర్ల యువకులను కూడా ఇలాగనే మోసం చేసి దాదాపు ఇతని మీద ఆరు కేసులు ఉన్నాయి వివిధ రాష్ట్రాల్లో ఇతన్ని మనం అరెస్ట్ చేసి తీసుకొని వచ్చిన ఇతడు ఆ నేరానికి వాడిన మొబైల్ ఫోన్స్ క్రెడిట్ కార్డ్స్ తర్వాత ఆ అకౌంట్లు కూడా సీజ్ చేసినాం ద్వారా ఈ డబ్బులు వేయించుకొని ఇట్లా అమాయక ప్రజలను విదేశాలకు పంపిస్తా అని చెప్పి వీజాలు ఇప్పిస్తా అని చెప్పి మోసం చేస్తూ ఉంటాడు ఈ ఇతని అరెస్ట్లో కీలక పాత్ర వహించిన జగిత్యాల్ రూరల్ ఎస్ఐ సుధాకర్ మరియు సారంగపూర్ ఎస్ఐ మళ్ళా మన సైబర్ క్రైమ్ ఆర్ఎస్ఐ కృష్ణ బీర్పూర్ ఎస్ఐ రాజు కూడా అక్కడికి కర్ణాటక వెళ్ళి వీళ్ళను తీసుకొని వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ ఎస్పిఆర్ అభినందించారు తొమ్మిది లక్షల నలభై వేల దుబాయ్లో వర్క్ వీజా ఇప్పిస్తా అని చెప్పేసి అది చేసుకున్నాం ఈ నిష్టాలా మన వాళ్ళు అప్పుడప్పుడు పెడతా ఉంటారు దానిలో ఏంటంటే వాళ్ళని బలహీనతను ఆశ ఆశను ఆసరాగా చేసుకుని ఇతరు వాళ్ళ వల వీస్ ఇస్తారు సైబర్ వాళ్ళ అంతర్రాష్ట్ర సైబర్ నేరగాడు ఇద్దరు జమ్మూ కాశ్మీర్లో ఒక కేసు ఉన్నది వైజాగ్లో ఒక కేసు ఉంది ఇప్పుడు మన మన దగ్గర కేరళలో కూడా ఒక కేసు ఉంది మన దగ్గర కూడా కేసు అయింది మనం వాళ్ళకి ఎవరు దొరకలేదు మనం మన జగిత్యాల పోలీసులు పట్టుకుంటాం ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే జైత్యాల జిల్లా పోలీసుల విజ్ఞప్తి ఎవరైనా అపరిచిత వ్యక్తులు మీకు ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి జాబ్స్ ఇప్పిస్తాము వీసా ఇప్పిస్తాము అని చెప్పేసి ఈ జాఫ్రాడు సైబర్ నేరగాళ్లు మీకు వల విస్తరవచ్చు ఆ అట్టి వలలో మీరు చిక్కుకోకండి అపరిచిత వ్యక్తులకు డబ్బులు ఇచ్చి మీరు మోసపోవద్దని మా విజ్ఞప్తి